నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ శిక్షణ ప్రారంభించిన రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్. హాజరైన సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ ఎస్టీ సెల్ సమన్వయకర్త కోట్యా నాయక్, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు, జిల్లా కాంగ్రెస్ ఆదివాసీ సెల్ చైర్మన్ బానోతు శ్రవణ్ నాయక్, జిల్లా ఆర్డీఏ మెంబర్ పడాల రాహుల్, మాజీ హౌస్ ఫెడ్ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
కార్య కార్యక్రమ నిర్వాహకులు కూడా ఈ ప్రోగ్రాం రూపకల్పన చేసి దేశ స్థాయిలో జరుగుతున్నటువంటి ఆదివాసీ నాయకత్వ పెంపుకు సంబంధించిన భాగంగా ఇప్పటికే మూడు నాలుగు జిల్లాల్లో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ సొంత కార్యాలయంలో మూడు రోజుల పాటు మీ అందరికీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి పక్షాన మరియు మొత్తం పార్టీ శ్రేణుల పక్షాన మీకు ఆతిథ్యం ఇస్తూ మరి బెల్లయ్య నాయక్ గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. మీ అందరికీ ఒకసారి కరీంనగర్ జిల్లా మంత్రులుగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈ వేదికలో నాతో పాటు గౌరవ మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు, వేదిక మీద పెద్దలు, ఇక్కడ విశేష మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమానికి సంబంధించినటువంటి లేదా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఛాంపియన్ పార్టీ. మన పార్టీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క సామాజిక న్యాయం పట్ల ఆలోచించేటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీలో మాత్రమే న్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే అభివృద్ధి చెందగలిగిన ఇప్పటి వరకు కూడా భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ మనకు ఒక నావిక లాంటిది, నౌక లాంటిది. మనందరూ కూడా గమ్యం చేరడానికి అనే మాట సందర్భంగా మనం చేస్తున్నాం. మన నాయకుడు దివంగత జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా అందులో ఆదివాసులకు, గిరిజనులకు సంబంధించినటువంటి మాట లేకుండా తీసుకోలేదు నిర్ణయం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే ఇలా మరి మన చరిత్రలో మనం ఏ విధంగా ఆదివాసుల పోరాటం జరిగింది, గిరిజనులకు ఏ విధంగా చట్టాలు మారుకుంటూ వచ్చినాయి, ఏ విధంగా న్యాయం జరిగింది, ప్రజాస్వామ్యంలో మనం ఏ స్థానం నుంచి ఎక్కడి దాకా ఎదుగుతా ఉన్నాం, ఇంకా ఎదగాల్సిన గమ్యం చేరాల్సింది ఏంది, సమాజంలో మనం మనందరం కూడా ఒక సామాజిక న్యాయంగా అందరితో పాటు సమానంగా ఉండేటువంటి స్థితికి అందరం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలంటే మనం ఇంకా తీసుకోవాల్సిన చర్యలేంది అనేటువంటి ఒక ఈ రౌండ్ టేబుల్ చర్చల ద్వారా, ఈ శిక్షణ ద్వారా తప్పకుండా మనం భవిష్యత్తుకు ఒక మార్గాన్వేషణ చేసుకొని ముందుకు పోతామనేటువంటి ఆకాంక్షను సందర్భంగా వ్యక్తం చేస్తాను. బెల్లయ్య నాయక్ గారు నాకు చాలా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒక ఉద్యమ నాయకుడిగా పరిచయం ఉంది. ఎప్పుడు కూడా ఉద్యమము నిర్మాణము, భావజాల వ్యాప్తి, సంఘం సంఘంలో ఉండబడేటువంటి ఈ సంస్కరణలు సంఘం ద్వారా సమాజానికి లాభం చేయాలనేటువంటి ఒక ఆలోచన స్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తి. జన వారు హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నా. మేము విద్యార్థి సంఘ రాజకీయాల్లో విద్యార్థుల పక్షాన పోరాట సందర్భంలో వారు ఒకటే గిరిజనులకు సంబంధించిన, ఆదివాసులకు సంబంధించిన సామాజిక న్యాయంలో హక్కుల కోసం పోరాడుతూ ఎలా ఒక గిరిజన నాయకుడిగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో గిరిజన కార్పొరేషన్ చైర్మన్ గా గిరిజన అభివృద్ధి కొరకు కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. వారు తప్పకుండా వారి ఆలోచన ఎంతసేపు పార్టీ పట్ల కూడా క్రియాశీలకంగా పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా అన్ని రాష్ట్రాల్లో అంటే ఎక్కువగా తెలంగాణలో ఉన్నటువంటి గిరిజనులకు సంబంధించినటువంటి అవకాశం ఇవ్వాలి, గిరిజనులకు న్యాయం జరగాలి, గిరిజనులకు న్యాయం జరిగే విధంగా మన వాళ్ళందరినీ చైతన్యం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి బెల్లయ్య నాయక్ గారు తీసుకున్న ఈ కార్యక్రమానికి మేమందరం కూడా హృదయపూర్వకంగా నైతికంగా అన్ని రకాల మద్దతునిస్తూ తప్పకుండా ఈ స్ఫూర్తిదాయకమైనటువంటి శిక్షణ భవిష్యత్ తరానికి తప్పకుండా ఒక మార్గాన్వేషణగా మరి వచ్చేటువంటి వ్యవస్థలో గొప్పగా ఒక మార్పు రావడానికి కారణం అవుతుందన్నటువంటి ఆకాంక్ష వ్యక్తం చేస్తాను.